కాంగ్రెస్ కాంగ్రెస్ కార్పొరేటర్ కార్పొరేటర్ వచ్చాయి లో కాంగ్రెస్టర్లు వేధింపులు తలలేక బీఆర్ఎస్ ఆత్మహత్య చేసుకున్నాడు బాబా ఫసీద్ మైనార్టీ సీఎం అధ్యక్షుడు సర్దార్ సూసైడ్ చేసుకున్నట్లుగా తెలుస్తోంది అంతేకాకుండా తన అధికార బలంతో ఇటీవల సర్దార్ ఇంటినీ సైతం బాబు ఫసీద్ కూల్చి వేయించారని సమాచారం అన్ని వైపు నుంచి వేధింపులు రావడంతో ఒత్తిడి తట్టుకోలేక సర్దార్ సూసైడ్ చేసుకున్నట్లుగా బాధ్యత కుటుంబ సభ్యులు చెబుతున్నారు અને બુગારે ગામ સાહેબ જો લાગે બસ એ પાસ રણ બસ આ સરસ સલતો ને આને લેના અભિનાના ડ્રાઇવ આના પર કલેક્શન સબમિટ ఇక సర్దర్ ఆత్మహత్య చేసుకోవడంతో బోరబండలో అర్ధరాత్రి ఉధృత పరిస్థితి చోటు చేసుకుంది పీఎస్ ఎదుట బాధిత కుటుంబ సభ్యులు బంధువులు ఆందోళనకు దిగారు బాబా ఫసీదుపై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు న్యాయం కావాలంటూ పోలీసులు ఎదుట కన్నీరు మున్నీరయ్యారు छोटे छोटे बच्चे है, अभी क्या जवाब दी है तो बैठ के बस मसला हम कर ले तो क्या राजनीति क्यों कर रहे तो भी किसी की जान आज जाए कैसे चले जाती और तो छोटे बच्चों को क्या जवाब देते अभी बच्चा घर भी है बच्ची है papa <laughs> cange <laughs> क्या जवाब देखिए भाई ऐसा क्यों करें कुछ है कुछ काम है कुछ का भाई, भाई इमीडिएटली अरेस्ट होना है, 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 नहीं गो है भाई। एक जनक ने हर किसी को वैसे सतारा भाई। भाई। बंदा हो क्यों कर रहे इमीडिएटली अरेस्ट होना है इंसाफ मिलना है कांग्रेस हुकूमत में ऐसा चीज़ होना चाहिए छोटी छोटे छोटे बच्चे क्या करेंगे अरेस्ट करना जरूरी है हो हो आज आज इनके छोटे बच्चे उनका गया और किसी का होता कौन जिम्मेदार रहेंगे इस चीज़ का पूरा गर्दी हो गया उनका

कांग्रेस कर हमारे सामने हम लोग खुद गवाह है हम लोग सामने सो रहा पार्टी में आना वो करना ये करना मेंटली टॉर्चर हम बुद्ध हो रहा था बंदाओ इसकी जिम्मेदारी नहीं है मेरे भाई की जिम्मेदारी नहीं है तो आप पुलिस अरेस्ट करना उसको कानूनी तौर पर अरेस्ट करके जो है जो सजा है उसको देना है देना जरूरी है नहीं तो फिर उसके वजह से घोराबंदी में कई जनों को टाचारा दे रहा है, खान साहब मोहन है बहुत सारे जगह है जो टाचर दे रहा हूँ రెటిక హైదరాబాద్ బోరపట్టలో కాంగ్రెస్ కార్పొరేటర్ అరాచకాలు విలువలకు వచ్చాయి కాంగ్రెస్ కార్పొరేటర్ బాబా ఫసీద్దీన్ వేధింపులు తలలేక బీఆర్ఎస్ నేత ఆత్మహత్యకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్ అందిస్తారు సైదులు బీఆర్ఎస్ మైనార్టీ సెల్ అధ్యక్షుడు సర్దార్ సూసైడ్ సంబంధించి దగ్గర ఉన్న అప్డేట్స్ డీటెయిల్స్ ఏంటి సైదులు చక్రి కాంగ్రెస్ కార్పొరేటర్ వేధింపులకు బీఆర్ఎస్ నేత ఒకరు బలైపోయారు ఎందుకంటే బోరబొండ డివిజన్ బీఆర్ఎస్ మైనార్టీ ఎస్ఎల్ అధ్యక్షుడు సర్దార్ ముప్పై సంవత్సరాలుంటాయి ఆయన ఆత్మహత్య చేసుకున్నారు గత కొన్ని నెలలుగా సర్దారుని పలు రకాలుగా వేధిస్తున్నటువంటి అంటే కార్పొరేటర్ బాబా ఫసీద్దున్ అంటే గత కొన్ని రోజుల నుంచి కూడా బోరబొండ పరిధిలో ఉన్నటువంటి సర్దారుని స్పష్టం ఉన్నటువంటి కార్పొరేటర్ బాబా ఫసీదున్ వేధిస్తున్నట్టుగా కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది పన్నెండు రోజుల క్రితం సర్దార్ ఇంటిని సైతం కూల్చి చేసిన బాబా ఫసీద్దున్ తన ఇంటిని అక్రమంగా ఉందంటూ అధికారులకు కంప్లైంట్ చేసి తన ఇంటిని కూల్ చేశారు సో అప్పటి నుంచి మనస్తాపానికి గురినటువంటి సర్దార్ నిన్న ఆత్మహత్య చేసుకొని మరణించారు అయితే కుటుంబ సభ్యులు మాత్రం పదే పదే ఆ ఒకటే ఆరోపిస్తున్నారు బాబా పసిద్ధన ఆరోపణలు తట్టుకోలేకనే సర్దార్ చనిపోయారని చెప్పేసి కుటుంబ సభ్యులు చెప్తున్నారు తక్షణమే అతని పైన చర్యలు తీసుకోవాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు గోరగొండ పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చి మృతదేహాన్ని అక్కడ ఉంచి వారు ఆ నిన్న ఆందోళన చేశారు పోలీసులు సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించే పంపించేశారు సో ఏదేమైనా సర్దార్ గత కొన్ని రోజుల నుంచి బాబా ప్రసీద్ని వేధించడంతో సర్దార్ మరణించారని చెప్పేసి చుట్టుపక్కల వారందరూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే ఆయన ఎదింపులు రోజు రోజు ఎక్కువైపోతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఏదేమైనా ఉంటే ఒకవేళ సర్దార్ తన ఇంటిని ఏమైనా అక్రమంగా నిర్మించుకుంటే అధికారులకు ఫిర్యాదు చేయాలి లేకపోతే కానీ కావాలని బలవంతంగా తన ఇంటిని తన అధికారాన్ని ఉపయోగించుకొని కూల్ చేశాడని చెప్పేసి ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది సో అందుకు ఆయన మనస్తాపానికి గురై నిన్న ఆత్మహత్య చేసుకున్నారు సో ఆయనకి ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు సో వారందరూ కూడా తన తండ్రి కోసం రోధిస్తున్న తీరును చూసి అందరూ కూడా కంటతడి పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది సో ఇక గోరగొండలో నిన్న తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు కూడా నెలకొన్నాయి పోలీస్ స్టేషన్ వద్ద ఆందోళన కుటుంబ సభ్యులు స్థానికులు సబ్దారి మృతి కారణమైన బాబా ప్రసిద్ధుని మీద కేసు నమోదు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేస్తూ వాళ్ళు పోలీస్ స్టేషన్ ముందు బిఠాయించి ధర్నా నిర్వహించారు రెండున్నర ఏళ్ళ వయసున్న పిల్లలు ఉన్నారంటే కన్నీళ్లు పరవంతం అయిపోయారు సో వాళ్ళ కుటుంబ సభ్యుల్ని ఆదుకోవాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి సో ఇలాంటి వేధింపులు మరొకరి ఉండొద్దని చెప్పేసి కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే ఒక వ్యక్తి వేధింపుల వల్ల మరో వ్యక్తి చనిపోవడం వల్ల ఆ కుటుంబం ఎంత బధారణ పడుతుందో ఆ పిల్లలు ఎంత కన్నీటి పరవంతమవుతారో అనేది కూడా ఒకసారి అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా చుట్టుపక్కల వాళ్ళకి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి సో వేధింపులకి గురైనటువంటి సర్దార్ ఆత్మహత్య చేసుకున్నారు కాబట్టి దానికి కారణం బొరగొండ కార్పొరేటర్ ప్రసిద్ధిని అని చెప్పేసి చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది కుటుంబ సభ్యులు కూడా అదే చెప్తున్నారు కాబట్టి సో తక్షణమే బాబా ఫసీద్ది పైన కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నారు కాంగ్రెస్ కార్పొరేటర్ బాబా ప్రస్తుతం అయితే ఈ యొక్క సర్దార్ మరణానికి సంబంధించి అతను మరణానికి ఆయనకు వచ్చినటువంటి ఆరోపణల పైన బాబా ఇంతవరకు స్పందించలేదు మీడియా ముందుకి అయితే రాలేదు సో ఈ రోజు వచ్చే అవకాశం కనిపిస్తుంది ఏం చెప్తారనేది కూడా మనకు తెలియాల్సింది ఎందుకంటే ఆ సర్దారు మృతికి బాబా ప్రసిద్ధిని కారణమని కుటుంబ సభ్యులు చెప్తున్నారు కాబట్టి సో ఇప్పుడు బాబా ప్రసిద్ధి ముందుకు వచ్చి మరి ఆ ఏదించారా లేకపోతే ఏం చేశారా అనే విషయం పైన కూడా అటు బాబా ప్రసిద్ధిని చెప్తే కానీ మన అర్సైడ్ నుంచి కూడా క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది గత కొన్ని రోజుల నుంచి కూడా వేదిస్తున్నారనే కారణంగానే సర్దారు మరించారని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది ఎందుకంటే తన ఇంటి ఏదైతే ఉందో తన ఇంటిని కూల్ చేయడం వల్ల రోడ్డుని పడిపోవడం వల్ల ఇప్పుడు జీవనోపాధి కూడా ఏం లేకపోవడం వల్ల ఇప్పుడు మనస్తాపానికి గురై చుట్టుపక్కల వారు చర్చించుకోవడంతో మనస్తాపానికి గురై సర్దార్ను భరించాలని కుటుంబ సభ్యులు చెప్తున్నారు కాబట్టి సో బాబా ప్రసిద్దున్ అధికారులకు సంబంధించి కంప్లైంట్ చేయడం వల్లనే ఈ విధంగా జరిగిందని చెప్తున్నారు కాబట్టి సో మరి బాబా ఫసిద్దిన్ దీనికి సంబంధించి మరి ఏం చెప్తారన్నది కూడా తెలియాల్సింది ఆయన మరి ఈ రోజు మీడియాతోనే మాట్లాడతారా లేకపోతే ఏమైనా స్టేట్మెంట్ ఏమైనా ఇస్తారా సర్దార్ గల కారణాలు ఆయన ఏం చెప్తారని కూడా మనకి ఈ రోజు మధ్యాహ్నం కాలేదు తెలిసే అవకాశంగా అనిపిస్తుంది కడప జగన్ అడ్డ కాదు టీడీపీ గడ్డ అన్నారు ఆ పార్టీ నేత పరిటాల శ్రీరామ్ జగన్ హయాంలో జరిగిన అవినీతిపై మాత్రమే దర్యాప్తు జరుగుతుంది అన్నారు కక్ష సాధింపులకు పాల్పడే రాజకీయాలు చేసే అవసరం లేదని చెప్పారు వైసీపీ హయాంలో జరిగిన అవినీతిపై విచారణ ఖచ్చితంగా జరుగుతుందని అన్నారు మహానాడులో దీనిపై కీలక నిర్ణయం ఆ పరిటాల శ్రీరామ్ తో మా ప్రతినిధి క్రాంతి ఫేస్ టు ఫేస్ మహానాడు దిగ్విజయంగా సాగుతుంది ప్రస్తుతం మనతో పాటు యువనేత పరిడేళ్ళ శ్రీరామ్ ఉన్నారు ఇక్కడ ఎలా సాగుతుంది మహానాడు సంబంధించి మొదటిసారిగా కూడా కడప గడపలో పెడతాం జరిగింది ఎలా సాగుతుంది కడప మహానాడు కడప దేవుడి గడపలో మహానాడు బ్రహ్మాండంగా జరుగుతుందండి ప్రజలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడికి రావడం ఇక్కడ ఉన్న పరిస్థితులు మొత్తం ఇక్కడ అందరూ నిన్నటి నుంచి కూడా మనం చూసినట్టయితే ప్రజలందరూ కూడా వస్తున్నారు ఇక్కడ అందరూ ఇక్కడ పెట్టిన తీర్మానాలంటే బలపరుచుకుంటూ ఇక్కడ ప్రతి తీర్మానం గురించి కూడా వాళ్ళు చేసే ఎక్స్ప్లెనేషన్ ఏ రకంగా ఉందని చాలా క్షుణ్ణంగా కూర్చొని అందరూ వినడం జరుగుతుందండి దాంతోపాటు రేపు బహిరంగ సభ రేపు బహిరంగ సభకు కూడా బ్రహ్మాండంగా ప్రజలందరూ కూడా రాయలసీమ జిల్లా నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా తరలి రాబోతున్నారు ప్రత్యేకంగా ఈ మహానాడులో తీర్మానాలకు సంబంధించి మీ యువనేత లోకేష్ కొంచెం ఎక్కువ శ్రద్ధ తీసుకుని ఆ తీర్మానాలను కూడా ప్రవేశపెడుతున్న పరిస్థితి ఎలా చూడచ్చు ఈ తీర్మానాలకు సంబంధించి ఆయన పడిన కష్టము చూసిన సమస్యలన్నింటినీ కూడా తీర్మానాల రూపంలో పార్టీ దాన్ని ఆచరించాలి అనేది ఎందుకంటే అంటే మేమే దిప్పాము నారా లోకేష్ గారిని సందు సందు దిప్పాము ఊరూరు తిప్పాము మాకున్న సమస్యలన్నింటినీ ఆయన వరకు తీసుకెళ్లాము ఆయన మా భుజం మీద చేసి మమ్మల్ని ముందుకు నడిపించడం జరిగింది అటువంటి పరిస్థితుల్లో ఆయన అన్ని సమస్యలు చూసిన తర్వాత మేము తీసుకెళ్లిన సమస్యలు ఆయన వరకు తీసుకెళ్లిన సమస్యలు ఏవైతే ఉన్నాడో అవన్నింటినీ కూడీకరించుకొని ఈరోజు తీర్మానాలు పెట్టడం జరుగుతుంది మీద ఏ రకంగా ముందుకెళ్ళాలి పార్టీ ఏ రకంగా దాని మీద ఎక్కడైనా ఇటువంటి సమస్యలు ఎదురైనప్పుడు రియాక్ట్ అవ్వాలనే దాని మీద కూడా ఈ మనకు తీర్మానాల రూపంలో మనకు ముందుకు పెట్టడం జరుగుతుంది ఒక సొల్యూషన్స్ని చూపెట్టడం జరుగుతుంది ఒక డిస్కషన్ని ఎందుకంటే ఇంతవరకు జరిగిన డిస్కషన్ మాకు లోకేష్ గారికి ఉండొచ్చు మాకు ఇబ్బంది పడిన వాళ్ళకి లోకేష్ గారికి ఉండొచ్చు కానీ ఈరోజు యావత్ రాష్ట్రం చూసేటట్టుగా డిస్కషన్స్ పెడుతున్నారంటే ప్రజలందరూ ఈరోజు గర్వించాల్సిన విషయం ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందర వాళ్ళ సందులోనో వాళ్ళ ఊర్లోనో జరిగిన సమస్యని ఈరోజు ఇంత గొప్పటి మహానాడులో ఇంత పెద్ద స్టేజ్ మీద దాని మీద డిస్కషన్ జరుగుతుంది మరి వైసీపీ నేతలు ఇప్పటికీ కూడా కడప మహానాడుకి సంబంధించిన బహిరంగ వ్యాఖ్యలు చేస్తున్నారు రాజమౌళి కావచ్చు మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా టీడీపీ నేతలు ఇళ్లపైన జెండాలు కడదామంటూ కూడా కొన్ని బహిరంగ వ్యాఖ్యలు ఎలా చూడొచ్చు ఈ వ్యాఖ్యలని అంటే కడపలో మహానాడు నిర్వహించకూడదా ఇతర కడపలో వైసీపీ తప్పితే ఇంకే పార్టీ కూడా ప్లేన్ రైలు చేయకూడదా అంటే మీకు యాటిట్యూడ్ అర్థమవుతుండాలి ఇప్పటికే దీని గురించి కడప గురించో కడపలో మహానాడుల గురించో వేరే కార్యక్రమాల గురించి కంటే కూడా నాయకుడి యొక్క యాటిట్యూడ్ అనేది మనకు అర్థమవుతూ ఉంటుంది ప్రజలతో ఉండాలి ప్రజల సమస్యలు లేకోకుండా రాష్ట్రం ముందుకెళ్లాలని ఎవరైనా సరే ఇప్పుడు మన ఊర్లో ఒక నాయకుడిగా మనం ఏర్ప మనం ఒక నాయకుడిగా ఉన్నా లేదా ఒక గుంపుకున్నా లేకుంటే ఒక వర్గానికి ఉన్నా కానీ మా వర్గం బాగుండాలి ఆ సమస్యలు ఉండకూడదు వేరే దాని నుంచి ఇబ్బందులు వస్తున్నాయి నాయకత్వం అనేది ఎక్కడ వస్తుంది బయట నుంచి వచ్చే సమస్యల్ని నిలబెట్టుకున్నప్పుడు మానరు మన వాళ్ళకు తగలనంత వరకు తీసుకురాచ్చేంత వరకు నిలబడుతుంది అంతేగాని రెచ్చగొట్టి ఒకరికొరికి చిచ్చులు పెట్టేవాడు నాయకుడు అనిపించుకోడు కానీ ఒక లీడర్స్ యాటిట్యూడ్ అనేది మీకు అర్థమవుతుండాలి వాళ్ళు మాట్లాడే మాటల్లో కానీ అటువంటి దానికి వ్యతిరేకంగానే ఈరోజు గవర్నమెంట్లో మనము పాజిటివ్గా వెళ్తున్నాం చంద్రబాబు నాయుడు గారు అదే రకంగానే గవర్నమెంట్ని ముందుకు నడుపుతున్నారని మొత్తంగా కూడా పూర్తి స్థాయిలో మహానాడికి సంబంధించి ఖచ్చితంగా ఏవైతే ఇక్కడ నిర్వహిస్తున్నారో మహానాడికి సంబంధించి పూర్తి స్థాయి ఏర్పాటు చేయడంతో పాటు ఈ మహానాడు వేదికగా ఈసారి జరగబోయే మహానాడికి సంబంధించి ఖచ్చితంగా ఏవైతే తీర్మానాలు ప్రవేశపెట్టా ఆ తీర్మానాలకి సంబంధించి పూర్తి స్థాయిలో అటు ప్రజలకి కావచ్చు పార్టీ కార్యకర్తలకి కార్యక్రమాలకు సంబంధించి కూడా ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో ఈ అంశాలయం మీద పూర్తి స్థాయి చర్చ జరగటం అదేవిధంగా ప్రజలకు కూడా ఈ సంవత్సర కాలంలో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేశారు ఏ పథకాలు అమలు చేశారు అనే అంశాలకు సంబంధించి కూడా బహిరంగ సభ ద్వారా ప్రజలకి కార్యకర్తలకు తెలియజేసే అవకాశం ఉందని కూడా చెప్తున్న పరిస్థితి క్రాంతి ఎక్కడ పరిస్థితి మహానాడులో ప్రత్యేక ఆకర్షణగా ఎన్టీఆర్ ఫోటో గ్యాలరీని ఏర్పాటు చేస్తారు ఆనాడు తెలుగుదేశం పార్టీ సభ్యులు ఎన్టీఆర్ పాల్గొన్న పాత చిత్రాలను డిజిటల్ స్క్రీన్ మీద ఏర్పాటు చేశారు ప్రత్యేక ఆకర్షణగా ఉన్న ఫోటో గ్యాలరీ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు నాడు రెండో రోజు చేరుకుంది అయితే ప్రత్యేకంగా టీడీపీ మహానాడు ప్రాంగణంలో ఎన్టీఆర్ కి సంబంధించిన ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు ఇక్కడ టీడీపీ అభిమానులు కావచ్చు ఎన్టీఆర్ అభిమానులు కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఎన్టీఆర్ ఎగ్జిబిషన్ తొలగించేందుకు వస్తున్న పరిస్థితుంది మనం చూడొచ్చు ఈ గ్యాలరీకి సంబంధించి పూర్తి స్థాయిలో ఏ రకంగా అభిమానులు కావచ్చు కార్యకర్తలు అదేవిధంగా ఎన్టీఆర్ అభిమానులు కావచ్చు పార్టీకి సంబంధించిన నేతలు ముఖ్య నేతలు అందరూ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ ఆసక్తిగా తొలగించేందుకు గతంలో ఎన్టీఆర్ కి సంబంధించిన ఫోటో గ్యాలరీతో పాటు పార్టీ స్థాపించినప్పటి నుంచి అదే సినీ రంగానికి సంబంధించిన అన్ని కూడా ఫోటో గ్యాలరీ రూపంలో ఇక్కడ ప్రదర్శించిన పరిస్థితి అయితే ఉంది ఎల్సిడి రూపంలో ఇక్కడ ఎన్టీఆర్ ఎగ్జిబిషన్ అయితే తొలగించేందుకు పెద్ద ఎత్తున దానికి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున అభిమానులు అయితే లోపలికి వస్తున్న పరిస్థితి అయితే ఉంది మనం చూడొచ్చు ఇక్కడ దీనికి సంబంధించి ఏ రకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది ఎన్టీఆర్ ఈరోజు ఎన్టీఆర్ జయంతి కావటం అదేవిధంగా పెద్ద ఎత్తున మహానాడు రెండో రోజు చేరపడటంతో పాటు పూర్తి స్థాయిలో ఎన్టీఆర్ ఎగ్జిబిషన్ కి సంబంధించి ప్రస్తుతం అంతా పాటు ఎన్టీఆర్ అభిమానులు ఉన్నారు వారితో మాయడే ప్రయత్నం అయితే చేద్దాం చెప్పండి ఎలా ఉంది ఎన్టీఆర్ ఎగ్జిబిషన్ కి సంబంధించి మహానాడు ప్రాంగణంలో ఈ రకంగా ఒక డిజిటల్ రూపంలో ఎగ్జిబిషన్ ఏర్పాటు ప్రతి సంవత్సరం మహానాడులో ఈ యొక్క ఫోటో ప్రదర్శన అనేటువంటిది చాలా గొప్పగా ప్రదర్శించబడుతుంది కానీ ఈసారి డిజిటల్ రూపంలో ఏదైతే ఎన్టీ రామారావు గారు నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై పార్టీని స్థాపించారో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉన్నటువంటి మధుర ఘట్టాలను ఒక మధుర స్మృతులుగా డిజిటల్ రూపంలో మార్చి ఇక్కడ మహానాడుకు విచ్చేసినటువంటి నాయకులకి కార్యకర్తలకి చూపించినటువంటిది ఒక మధురానుభూతిగా భావిస్తున్నాం మేము దీన్ని చాలా ఎప్రిషియేట్ చేస్తున్నాం మేము ఎందుకంటే నలభై మూడు సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి గత స్మృతుల్ని ఒక డిజిటల్ రూపంలో ఈ రోజున ఇక్కడ అరేంజ్ చేయడం చాలా గొప్ప విషయం దీనివల్ల నూతనంగా వచ్చినటువంటి కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ పార్టీ యొక్క పూర్వవైభవం ఏ రకంగా ఇప్పటివరకు ఇలా కొనసాగింది అనేటువంటిది వాళ్ళకి సార్ ఇప్పుడు మామూలుగా ఈ ఫోటో ఎగ్జిబిషన్ అంటే చాలా అరుదుగా ఈ ఫోటోలన్నీ సేకరించి చాలా కష్టం ముఖ్యంగా అందులో ఎన్టీఆర్ అప్పటి ఆనాటి బ్లాక్ అండ్ వైట్ నుంచి కూడా ఫోటోలు ఉన్నాయి ఇప్పుడు మొత్తం డిజిటల్ స్క్రీన్ మీద ఏర్పాటు చేస్తున్నారు దిన రకాలు ఏముంది దీని ఏంటంటే ముఖ్యమైన ఇప్పుడు జనరేషన్లు మారుతున్నాయి ఇప్పుడు అంత ఏ ఏఐ టెక్నాలజీ దాంట్లోకి మనము వెళ్ళబోతున్నాం కాబట్టి మున్ముందు ముందు తరాలకు కూడా అన్నగారి గురించి తెలియాలంటే డిజిటలైజేషన్ చేస్తేనే బాగుంటుందనే ఉద్దేశంతో మా చైర్మన్ టీడీ జనార్దన్ గారు మేమందరం కలిసి కూడా ఈ ఫోటోలను అన్నిటిని కూడా డిజిటలైజ్ చేసి ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే అప్పటి వాళ్లకు అన్నగారి గురించి ఆ గురించి అన్నీ కూడా తెలుసు రాబోయే తరాలకు కూడా అంటే ఇప్పటికి కూడా అన్నగారి గురించి తెలియాలంటే డిజిటలైజ్ చేస్తేనే ఇవి ఇవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి రాబోయే తరాలకు కూడా అన్న ఉద్దేశంతో చేయడం జరిగింది అంటే మొత్తం కూడా అంటే ఇప్పటి నుంచి అంటే ఫస్ట్ మొదటి మహానాడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో జరిగింది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ ఫోటో ఎగ్జిబిషన్లు ఉన్నాయా మొదటి మహానాడు పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్టా ఎప్పుడైతే మొదలైందో ఆరు అప్పటి నుండి కూడా ఫోటో ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయడం జరిగింది ఇప్పుడు ఇది నలభై మహానాడు మనకు జరిగేది ఈ ఫోటో ఎగ్జిబిషన్ కూడా నలభై ఫోటో ఎగ్జిబిషన్ అంటే మహానాడుకి ఎంత చరిత్ర ఉందో ఈ ఫోటో ఎగ్జిబిషన్ కూడా ఆ సేమ్ అంతే చరిత్ర ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాము ఇది మొత్తం మీద చూసుకుంటే ఈ ఫోటో ఎగ్జిబి ఎగ్జిబిషన్కి మహానాడికి అదే ఒకే చరిత్ర ఉందని చెప్పుకోవచ్చు ఎందుకంటే ఎన్టీఆర్ పుట్టినరోజుని మహానాడుగా జరుపుకుంటారు అయితే మొదట ఏదైతే పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు జన్మించిన దినంగా ఆ రోజు నుంచి రోజు వరకు కూడా అంటే నలభై మూడు సంవత్సరాల పాటు ఈ ఫోటో ఎగ్జిబిషన్ని నిర్మిస్తూ వచ్చారు అయితే గతంలో అయితే బ్లాక్ అండ్ వైట్ ఫోటోలు కావచ్చు అదేవిధంగా స్టిక్కరింగ్ ఫోటోలతో ఉండేవి అయితే ఇప్పుడు ఈ తరం అంటే రాబో తరాలకి అదేవిధంగా ఇప్పుడు డిజిటలైజేషన్ జరుగుతున్న ఏ టెక్నాలజీతో ఉన్న నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో వీటన్నిటి కూడా డిజిటలైజేషన్ చేసి డిజిటల్ స్క్రీన్స్ మీద ప్రతి ఒక్కరిని చూపు కూడా ఆకట్టుకునే విధంగా ఉందని చెప్పేసి కూడా ఈ నిర్వాహకులు అయితే చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది కెమెరా పర్సన్ రమణాథ్ కిరణ్ రాజ్ న్యూస్ మహానాడు ప్రాంగణం విశాఖని ఉద్యోగ హబ్ గా తీర్చిదిద్దేందుకు మహానాడులు ప్రతిపాదనలు పెట్టమన్నారు టీడీపీ యువనేత గంట రవితేజ సాఫ్ట్వేర్ కంపెనీల ద్వారా నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశం కల్పించనున్నామని అన్నారు ఇక మహానాడులో నిరుద్యోగ అంశంపై కీలకంగా చర్చిస్తామంటున్న గంట శ్రీనివాసరావు తనయుడు గంట రవితేజ్ మా ప్రతినిధి వాసు ఫెస్టివల్స్ మహానాడులో యువతకు ప్రాధాన్యం ఇస్తారా అయితే దీనిపైన మరి సమాచారం అందించేందుకు యువ నాయకుడు గంటా రవితేజ మనతో పడినారు సార్ చెప్పండి నలభై సంవత్సరాల పాటు మరలా ఇదే ఉత్సాహంతో టీడీపీని కొనసాగిస్తామంటున్నారు నారా లోకేష్ గారు దానికి యువరత్నాన్ని ఎక్కిస్తామంటున్నారు ఎలా ఉండిపోతుంది యువరత్నం యాక్చువల్లీ అండి యాక్చువల్ యువరత్నం అనేది మనం చూసుకుంటే బాబు గారు వచ్చిన టైం కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ఇప్పుడు మన సీనియర్స్ ఉండే మినిస్టర్స్ అందరూ యువతలో ఉన్న టైం అది సో అటువంటి ఉత్సాహంతోనే ఈరోజు సెకండ్ జనరేషన్కి మన లోకేష్ అన్నయ్య గారికి కానీ లేకపోతే వచ్చే మన ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న మినిస్టర్స్ కానీ లేకపోతే ఎమ్మెల్యేస్ కానీ వీళ్ళందరూ మనకి వాళ్ళు వేసే అడుగులు డెఫినెట్లీ ఇట్స్ గోయింగ్ టు బీ ఆ రాష్ట్రానికి మంచిగా ముందుకు తీసుకెళ్లేటట్టు ఉంటాయని నేను భావిస్తున్నాను ఎటువంటి తీర్మానాలు చేయబోతుంది ఈసారి యువత కోసం అంటే గతంలో పోల్చుకుంటే కనుక నెక్స్ట్ నాలుగు సంవత్సరాల్లో కూడా ప్రజలకు మరింత చేరువయ్యే దిశగా కూడా ఒక స్కానింగ్ అంటే యువత పైన సాగుతుంది అంటే దీంట్లో సీట్ల సంఖ్య యువతకు పెంచబోతున్నారు నాకు తెలిసినంత వరకు యాక్చువల్లీ తీర్మానం అనేది ప్రతి మహానాడులో చేస్తారండి ఆ దీనిలో మనకి ఈసారి తీర్మానంలో గేమ్ చేంజర్ ఒక ఆరు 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 తీసుకొచ్చారు దానిలో మన స్త్రీ శక్తి కానీ లేకపోతే ఎంప్లాయ్మెంట్ కానీ లేకపోతే రికగ్నిషన్ టు ద పీపుల్ నాయకులు కానీ ఇవన్నీ అదే బాటల్ అండ్ ఐ ఆ స్టిల్ యాక్చువల్లీ స్టార్టింగ్ ద తీర్మానం వాట్ ఆర్ ద వన్స్ యాక్చువల్లీ కెన్ బి దన్స్ ఇమీడియట్లీ ఇంప్లిమెంటెడ్ అనేది అంటే మనకి వచ్చిన ఫ్యాక్టరీలతో ప్రొరేట డివిజన్లో పోల్చుకుంటే కనుక ఇరవై లక్షల ఉద్యోగాలు అంటే ప్రస్తుతం అయితే కనుక కనిపించే పరిస్థితి లేదు అంటే ఒకవైపు ఫ్యాక్టరీలు వచ్చే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు అంటే ఎలా ఏ దిశలో అసలు ఏ వైపున ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తారు ఇప్పుడు మనం ఒకటండి నిన్న మొన్న మన జగన్ గారు ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఏదో నంబర్లో చెప్పారు ఇలాగా మూడు సంవత్సరాల్లో మేము ఎంత అప్పు చేస్తాం మీరు ఒక సంవత్సరాల్లో ఎన్ని అప్పు చేస్తారు ప్రజలు ఇప్పుడు అటువంటి దీన్నే మీరు నమ్మాలనుకుంటుంటే మరి మేము చెప్పిన ఈ ఇరవై ఏళ్ళ లక్ష ఇరవై లక్షల జాబ్లు అనేది ఎందుకు తేలేమండి ఎందుకంటే ఫస్ట్ మనకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది క్రియేట్ అవుతేనే మనకి కొంచెం ఆ రెవెన్యూ మోడల్ అనేది బిగిన్ అవుతుంది ఇప్పుడు మనకి రెవెన్యూ లేకుండా వి జస్ట్ ద కంపెనీస్ ఈవెన్ దే కెనాట్ పే ద శాలరీస్ కదా సో ఆ దిశగానే మనకి ఇప్పుడు చూసుకున్న అమరావతిని కూడా దే వాంట్ మేక్ ఇట్ అ సెల్ఫ్ సస్టైనింగ్ మోడల్ వేర్ ద పీపుల్ క్రియేట్ మోర్ ఎంప్లాయ్మెంట్ ఫర్ దెమ్ సెల్ఫ్ అండ్ దే కీప్ ఇట్ అస్ సెల్ఫ్ సస్టైన్ ఇప్పటికీ ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం అయిపోయిందండి మిగిలిన నాలుగు సంవత్సరాలు మాత్రమే ఉంది ఈ నాలుగు సంవత్సరాల్లో చూసుకుంటే అంటే కనుక ప్రస్తుతం అంటే ఎంతమందికి ఉద్యోగాలు ఇవ్వగలమనే నమ్మకం ప్రస్తుతం ఈ వేదిక ద్వారా మీ యువనాయకులు చెప్పబోతుంది మనకి ఇప్పుడు దాకా చూసుకుంటే అండి టీసీఎస్ ఆల్రెడీ ఒకటి ఇట్ హెస్ బీన్ కన్ఫర్మ్ అండ్ ఆల్సో అదాని డేటా సెంటర్ హెస్ బీన్ కన్ఫర్మ్ అండ్ ఆల్సో మనకి రీసెంట్గా ఎల్జీ దే హ్యావ్ అనౌన్స్డ్ అండ్ ఇలా చూసుకుంటే మీరు చెప్పినట్టు కంపెనీస్ ది హ్ ఆల్ బీన్ ఎస్టాబ్లిష్డ్ రైట్ నా సింగిల్ విండో ప్రాసెస్లో దే హాల్ బీన్ ప్రాసెస్ నాకు తెలిసిన ఈ టూ త్రీ మంత్స్లో డెఫినెట్లీ ద వర్క్ విల్ బిగన్ అండ్ ఐ కెన్ సే అప్ టు వాట్ ఎవర్ ద టార్గెట్ దట్ వీఆర్ ట్రైంగ్ టు రీచ్ అట్లీస్ట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ఇట్ విల్ ట్రై టు రీచ్ ఇట్ ఎమ్ అయితే ప్రస్తుతం గడ గడబోతున్న నాలుగేళ్లలో కూడా యువతను చైతన్యంతం చేయటం మరొక వైపు చూసుకోవడం కనుక అదే దిశలో కూడా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఇప్పటికే దీనికి ప్రధానంగా కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది రెండు వైపులా అంటే ఒకవైపున యువతని చైతన్యవంతం చేసి రాజకీయాల్లోకి తీసుకురావటం రెండో వైపున నిరుద్యోగులకు ఉద్యోగని కల్పించడం ఇదే దిశలో కూడా ప్రజలందరూ ఆశీస్సులతో నడిపిస్తామంటున్నారు రవితేజ కెమెరామెన్ సాయితూ వాసు రాంజూస్ కడప